అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. సమాజంలో కొంతమంది పీర్ల పండగ లేదు, మొహర్రం పండగ లేదు, మీలాదున్ నబీ లేదు, రొట్టెల పండగ లేదు, ఈ విధంగా చెప్పుకుంటున్నారు అని చాలామంది బాధపడుతున్నారు. ఇది లేదు అది లేదు చెప్పే వాళ్ళలో ఎవరో కాదు మేమే, అనగా అహ్లే సున్నత్ వల్ జమాతులో ఉన్నటువంటి అహ్లే హదీస్ వారము. ఇస్లాంలో పీర్ల పండగ లేదు, కొత్త సంవత్సరం పండగలు అంటూ ఏమీ లేవు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏదైతే పండగ అని అన్నారో అది రమజాన్ మరియు బక్రీద్ మాత్రమే. ఇంకా ఏదన్నా పండగ ఉంది అంటే జుమ్మా రోజుని కూడా అంత ఘనంగా పండగ చేసుకోండి అని తెలియచేశారు. ఇది కాకుండా ఇంకా ఏదో ఉంది అనేటట్టయితే గనక దీనిని మేం బిదాత్ అంటున్నాము. ఎందుకంటే మన్ అహ్దస ఫీ అమ్రినా హాదా మా లైస ఫీహి ఫహువ రద్దున్. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క మాటలలో బోధనలలో ఏదైతే లేదో అది రద్దు చేయటం జరుగుతుంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు స్వయంగా తెలియచేశారు. కాబట్టి మేము వీటిని బిదాత్లు, షిరిక్లు అని చెబుతున్నాము.